Welcome to Namitha news. కురబల కోట లో స్వచ్ఛ ఆంధ్ర - స్వచ్ఛతాహి కార్యక్రమంలో భాగంగా ప్లాస్టిక్ వినియోగాన్ని నివారిద్దాం అంటూ విద్యార్థులచే ప్రతిజ్ఞ. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛతాహి కార్యక్రమంలో భాగంగా నేడు కురబలకోట ఎంపీడీఓ గంగయ్య ఆధ్వర్యంలో జరిగిన స్వచ్ఛతాహి కార్యక్రమంలో భాగంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలను వివరించి ప్లాస్టిక్ వాడకంను నివారింపచేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందని అవగాహన కల్పిస్తూ విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించిన ఎంపీడీఓ గంగయ్య.
నా వంతు కృషిగా
ఇది వస్తుంది లేదు చూడు.
స్వచ్ఛతా కార్యక్రమాల
ఉమ్. ఇది వస్తుంది లేదు చూడు.
కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛతపై మరియు ఒక్కసారి ఉపయోగించి పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను ప్రోత్సహించడంపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్.
అవి ఇలా పట్టుకోండి అన్న బోర్డు. అలా ఈ పక్కన. సార్ బోర్డు తీసుకున్నా సార్. ఇది అట్లా అట్లా పట్టుకోండి బోర్డు. బాగా పట్టరా నాన్న. రే ఇట్రా రేయ్ ఇట్రా. పైకి ఎత్తండి, పైకి ఎత్తండి.